Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉన్నారు. మనం ఈ వీడియోలో పెన్సిల్, రబ్బర్లు ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గరే చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల వారు కూడా పని చేసుకుని డబ్బులను సంపాదిస్తారు. ఇక మీరు చేయాల్సిన పనికి కావాల్సిన అన్ని రకాల వస్తువులను కంపెనీ మీకు అందజేస్తుంది. అలాగే ఈ పని కోసం మీరు ఎటువంటి డబ్బులను కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మీ పాన్ కార్డ్, ఆధార్, బ్యాంకు సంబంధించిన వివరాలు కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండండి. జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే పెన్సిల్ ప్యాక్ చేయడం, పెన్స్, రబ్బర్లు ప్యాక్ చేయడం లాంటివి చేయాలి. నటరాజ్, అప్సరా పెన్సిల్స్ని ప్యాక్ చేయడం. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఎక్కడికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. దీనిలో రకరకాల పెన్సిల్స్, పెన్స్, రబ్బర్లు ఇస్తారు. మనం వాటిని కవర్లలో వేసి కంపెనీ లేబుల్స్ని వేసి టేప్ వేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్ జాబ్కి మంచి శాలరీ అయితే ఇస్తున్నారు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు 30,000 రూపాయలు శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. మీకు ఎవరు కూడా ఎటువంటి ఏటీఎం పిన్ ఇలాంటివి అడిగినా చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేటెందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.